Karnataka రాజధాని బెంగళూరులోని ప్రముఖ రెస్టారెంట్ రామేశ్వరం కేఫ్లో శుక్రవారం భారీ బాంబు పేలుడు చోటు చేసుకుంది.
ಬೆಂಗಳೂರಿನ ಪ್ರಸಿದ್ಧ ಹೋಟೆಲ್ ರಾಮೇಶ್ವರಂ ಕೆಫೆಯಲ್ಲಿ ಸ್ಫೋಟ ಸಂಭವಿಸಿದ್ದು ಇವತ್ತು ಮಧ್ಯಾಹ್ನ ತಡರಾತ್ರಿ.
ఈ ప్రమాదంలో 9 మంది గాయపడ్డారు. వారిని చికిత్స నిమిత్తం వెంటనే హాస్పిటల్కి తరలించారు. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు.
ಈ ಸ್ಫೋಟ ಯಾವುದರಿಂದ ಸಂಭವಿಸಿತು, ಹೇಗೆ ಸಂಭವಿಸಿತು ಅನ್ನೋ ಬಗ್ಗೆ ಸದ್ಯ ಪೊಲೀಸರು ಪ್ರಾಥಮಿಕ ಹಂತದ ಪರಿಶೀಲನೆಯನ್ನ ನಡೆಸ್ತಾ ಇದ್ದು ಮಾಹಿತಿಯನ್ನ ಇನ್ನೂ ಕೊಟ್ಟಿಲ್ಲ.
సహాయక చర్యలు చేపట్టారు. కాగా ఓ వ్యక్తి కస్టమర్లా వచ్చి రెస్టారెంట్లో బ్యాగ్ పెట్టి వెళ్లిపోయాడని, అనంతరం అది పేలిందని సమాచారం.
ಆದರೆ ಅಲ್ಲಿನ ಜನ ಇಂದಿರಾನಗರದಲ್ಲಿರುವಂತಹ ಈ ರಾಮೇಶ್ವರಂ ಕೆಫೆ ಮಧ್ಯಾಹ್ನದ ವೇಳೆಯಲ್ಲಿ ಸಂಭವಿಸಿದಂಥ ಈ ಸ್ಫೋಟದಿಂದ ಅಲ್ಲಿನ ಸುತ್ತಮುತ್ತಲಿನ ಜನ ಕೂಡ ಬೆಚ್ಚಿ ಬಿದ್ದಿದ್ರು.
ఈ సంఘటన బాంబు పేలుడు కారణంగానే సంభవించిందని Bengaluru south MP Tejasvi Surya అనుమానం వ్యక్తం చేశారు. ఈ మేరకు రెస్టారెంట్ యజమానితో మాట్లాడినట్టు తెలిపారు.
ಈಗಾಗಲೇ ಐವರನ್ನ ಆಸ್ಪತ್ರೆಗೆ ಸೇರಿಸಲಾಗಿದೆ ಅನ್ನುವಂಥ ಮಾಹಿತಿ ಹೊರಬರ್ತಾ ಇದೆ.
Tejasvi Surya మాట్లాడుతూ, రామేశ్వరం కేఫ్ యజమాని శ్రీ నాగరాజ్తో పేలుడు గురించి మాట్లాడాను.
ಈ ಒಂದು ರಾಮೇಶ್ವರಂ ಕೆಫೆ ಬಹಳ ಪ್ರಸಿದ್ಧವಾಗಿತ್ತು.
కస్టమర్ వదిలేసిన బ్యాగ్ వల్ల పేలుడు సంభవించిందని, సిలిండర్ పేలుడు సంభవించలేదని ఆయన నాకు చెప్పారు.
ಪ್ರತಿಷ್ಠಿತ ಕೋಟಿಗಟ್ಟಲೆ ವ್ಯವಹಾರವನ್ನ ಮಾಡುತ್ತೆ, ಅಷ್ಟರ ಮಟ್ಟಿಗೆ ಖ್ಯಾತಿಯನ್ನ ಪಡ್ಕೊಂಡಿತ್ತು ರಾಮೇಶ್ವರಂ ಕೆಫೆ.
ఇది స్పష్టంగా బాంబు పేలుడు కేసు. సీఎం సిద్ధరామయ్య నుంచి దీనిపై స్పష్టమైన క్లారిటీ రావాలని బెంగళూరు కోరుతోంది అని Tejasvi Surya పేర్కొన్నారు.
ಇತ್ತೀಚೆಗಷ್ಟೇ
డాగ్ స్క్వాడ్, ఫోరెన్సిక్ నిపుణులు, బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలిస్తున్నాయి. కాగా ఈ పేలుడు ఉగ్రదాడే అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ సంఘటనపై సిద్ధరామయ్య రియాక్ట్ అయ్యారు. తమ ప్రభుత్వ హయాంలో తొలిసారిగా పేలుడు సంభవించిందని సీఎం అన్నారు. ఇక ఎన్ఐఏ సంఘటనా స్థలాన్ని సందర్శించే అవకాశం కనిపిస్తోంది.